హాయ్ అండి, నమస్తే. SS collections స్వాగతం. ఇవి వచ్చేసరికి లెనిన్ శారీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ కలిపి మీకు సిక్స్ థర్టీ కటింగ్ అలా అయితే వస్తుంది అనమాట. బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, ఇలా అయితే వచ్చింది. డిజిటల్ ప్రింట్ అండి, లెనిన్ డిజిటల్ ప్రింట్. ప్రతి శారీకి పైట్ చెంగు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి, జెరీ బార్డర్ వస్తుంది. బాగుంటుందండి క్వాలిటీ మాత్రం. ఏదైనా లైట్ మిస్ప్రింట్ వచ్చినా ఓకే, మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Misprint saris, linen misprint saris. ఏదైనా వీవింగ్ మిస్టేక్ కానీ లేదా ప్రింటింగ్ మిస్టేక్స్ కానీ ఏమన్నా ఉంటాయండి. నైంటీ పర్సెంట్ ఫ్రెష్గా ఉంటాయి. ఇది ఇంకొక శారీ చూడండి, ఇలా అయితే వస్తుంది అనమాట. డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది మీకు. క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఓన్లీ ఫోర్ ఫైవ్ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి, జెరీ బార్డర్ వస్తుంది ప్రతి శారీకి. డిజిటల్ ప్రింట్ వస్తుంది, బాగా షైన్ అవుతూ ఉంటాయి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం seven zero seven double five four double eight seven ఎయిట్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది వచ్చేసరికి మెంతి ఎల్లో కలర్ షేడ్లో అయితే ఉందండి. వీటి ప్రైస్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, పైట్ చెంగు వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల నలభై తొమ్మిది free shipping. Cash on delivery లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లెనిన్ మిస్ ప్రింట్ శారీస్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి, చిన్న చిన్న ప్రింటింగ్ వచ్చింది, జెరీ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుంది. టూ సైడ్స్ మీకు జెరీ బార్డర్ అనేది వచ్చింది. లెనిన్ క్వాలిటీ బాగుంటుందండి. మీకు గంజి పెట్టాలి, మెయింటైన్ చేయాలి అన్న పని ఏమి ఉండదన్నమాట. బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా శారీస్ అమ్మామండి, ఓన్లీ త్రీ ఫోర్ శారీస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చింది. సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది అనమాట. శారీ వచ్చేసరికి ఇది లెనిన్ డిజిటల్ ప్రింట్ శారీస్. ఇది ఇంకో కలర్ అండి, గ్రీన్ కలర్ షేడ్లో అయితే ఉంది చూడండి. ఇలా టూ సైడ్స్ డార్క్ పాచి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, చిన్న ప్రింటింగ్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. నాలుగు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే మాత్రం వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Thank you అండి, thank you.